పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆదివారం భారీ గజమాలతో అలంకరణ చేశారు. భీమవరం పట్టణానికి చెందిన కామాక్షి దేవస్థానం చైర్మన్ పుట్టా నాగ ఫణికుమార్ కుటుంబ సభ్యులు అమ్మవారికి గజమాలను అందించారు. ఆలయ ప్రధానార్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి అలంకరణ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో పుట్టా నాగేశ్వరరావు, కొమ్మోజు శేఖర్, పుట్టా ప్రతాప్, తమ్మిరి సుబ్రహ్మణ్యం, కుప్పిలి నాగేంద్ర, పెన్మత్స వెంకట రామరాజు, ఆలయ పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.